అందరికీ నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. గత రెండు రోజులుగా జరుగుతున్న ప్రచారం ఏంటంటే తిరుపతి లడ్డూలో కల్తీ జరిగిందని అందరూ అంటున్నారనమాట. అది ఎంతవరకు నిజమో మనం ఇప్పుడు చూద్దాం. అసలు రిపోర్ట్ ఏం చెప్తుందంటే ఈ తిరుమలలో చేసే లడ్డూలో ఉపయోగించే నెయ్యిని టెస్ట్ చేశారనమాట. దాంట్లో ఫారెన్ ఫ్యాట్స్ అనేవి ఉన్నాయని చెప్తున్నారు. Soybean, sunflower, olive, rape seed, linseed, wheat gram, maize gram, cotton seed, fish oil అనేవి ఉన్నాయని రిపోర్ట్స్ ప్రకారంగా తేలింది. అలాగే coconut and palm kernel fat కూడా ఉన్నాయి. Palm oil and beef tallow అంటే ఎద్దు కొవ్వు అనమాట. అలాగే ఇవి ఉన్నాయని రిపోర్ట్స్ ప్రకారంగా తేలాయి. ఆ తర్వాత కింద రిపోర్ట్స్ ప్రకారంగా ఏమి ఇచ్చారంటే ఈ ఇవన్నీ కూడా మనకి ఏవైతే కొన్ని ఆవుల నుంచి ఈ నెయ్యిని అనేది ప్రిపేర్ చేస్తారు కదా, ఆవు నుంచి వచ్చే పదార్థాల నుంచి ఆ నెయ్యి ఎలా రావచ్చు అనేది కూడా చెప్తున్నారు. అంటే కొన్ని ఒక ఆవుల వల్ల అయి ఉండొచ్చు. అలాగే కొన్ని హైగా ఎక్కువగా ప్యూర్ వెజిటేబుల్స్ అంటే కొన్ని ఆవులకి ప్యూర్ వెజిటేబుల్స్ ఎక్కువగా ఫీడ్ చేసిన వాటికి ఎక్కువగా వెజిటేబుల్స్ మేత వేసిన, అలాగే కొన్ని కొన్ని కౌస్ ఏవైనా డెఫిషియన్సీస్ వల్ల సఫర్ అవుతూ ఉన్న కౌస్ నుంచి తీసుకొచ్చిన మిల్క్ నుంచి గీ తయారు చేయడం అయ్యి ఉండొచ్చు. అలాగే టెక్నికల్ ఇష్యూస్ అయ్యి ఉండొచ్చు. అలాగే కొలెస్ట్రాల్ అది ఏదైతే మిల్క్ ఉంటుందో దాని నుంచి రిమూవ్ చేసేయడం, ఇలాంటివన్నీ కూడా అయ్యి ఉండొచ్చు. అంటే ఛాన్సెస్ చెప్తున్నారనమాట. వీటి వల్ల కూడా మనకి ఈ రిపోర్ట్స్ అనేవి రావచ్చు అని చెప్తున్నారు. ఇక్కడ అనేక మంది దూషించుకుంటున్నారనమాట, మీ వల్ల జరిగిందంటే మీ వల్ల జరిగిందని. ఇంకా ఏం తెలియలేదు ఇన్ఫర్మేషన్. అంటే ఏదైతే ఇన్వెస్టిగేషన్ జరిగితే అప్పుడు నిజానిజాలు అన్నీ బయటకు వస్తాయన్నమాట. ఇప్పుడు మనం ఎవరిని తప్పు పట్టడానికి వీలు లేదు. సో ఇది అన్నమాట. ఇంకా రిపోర్ట్ ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత మనకి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది ఏం జరిగిందో. ఇవి అంటే వీటి వల్ల కూడా అయ్యి ఉండొచ్చు అని ఛాన్సెస్ ఉన్నాయా అని అంటున్నారనమాట. మనం నిజం తెలియకుండా ఏది మాట్లాడకూడదు కదా. సో అందుకని నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఒకవేళ కానీ అది నిజంగా అలా అయ్యి ఉంటే, నిజంగా అపవిత్రం అయ్యి ఉంటే చాలా దారుణం. ఇది హిందువుల్ని అగౌరవపరిచినట్లు అవుతుంది, హిందువుల్ని మనసు మనోభావాలను దెబ్బతీసినట్టు అవుతుందన్నమాట. కానీ మనం ఏమీ మాట్లాడకూడదు, ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ జరిగిన తర్వాత నిజా నిజాలు వచ్చిన తర్వాత మనము ఎవరినైనా దూషించాలి, ఎవరినైనా తిట్టాలన్నమాట. ఇప్పుడు ఒకరినొకరిని ఒకరి మీద ఒకరు నింద వేసుకోవడం అనేది తప్పు కదా. సో నేను ఏ రాజకీయ పార్టీకి సపోర్ట్ చేయట్లేదు, ట్రూ మాట్లాడుతున్నాను, నిజం ఏదైతే ఉందో అది చెప్తున్నాను అనమాట. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.